ఇక ఢిల్లీ కారుపెలుడు ఘటనకు సంబంధించిన దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది ఈ ఉగ్ర కుట్రకు అల్ఫలా విశ్వవిద్యాలయం కేంద్ర బిందువుగా ఉండటం ఇద్దరు వైద్యులను అరెస్టు చేయటంతో ఆ విశ్వవిద్యాలయంపై నిఘా మరింత పెరిగింది అరెస్ట్ అయిన ఇద్దరు వైద్యులు ఉగ్రవాది ఉబర్ నబీకి స్నేహితులుగా దర్యాప్తు సంస్థలు గుర్తించాయి ఇక దీంతో క్యాంపస్లో భద్రతను కట్టుదిట్టం చేయటంతో పాటు విస్తృత తనిఖీలు చేపట్టారు ఈ నేపథ్యంలో విశ్వవిద్యాలయం విద్యార్థులు స్వస్థలాలకు వెళ్ళిపోతున్నారు మరోవైపు తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల గురించి ఆందోళన చెందుతున్నారు అల్ఫలా విశ్వవిద్యాలయంలో విచారణ వేగంగా కొనసాగుతుంది దర్యాప్తు బృందాలు సిబ్బందిని ప్రశ్నిస్తూ రికార్డులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు అనుమానత విద్యార్థుల ధృవీకరణ పత్రాలను కూడా పరిశీలిస్తున్నారు ఇక ఈ క్రమంలో విద్యార్థులు ఇళ్లకు వెళ్ళిపోతుండటంతో తరగతుల కొనసాగింపుపై అనిశ్చిత నెలకొంది